హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా తొమ్మిది ఎకరాల పామాయిల్ తోట అండి. ఇది వచ్చేసి ఎనిమిది సంవత్సరాల వయసు గల పామాయిల్ మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నాయి. పొలం మొత్తం కూడా మంచి చదునుగా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇది తార్ రోడ్లో నుంచి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇక ఒక ఎకరం ధర నలభై ఎనిమిది లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇందులో వచ్చేసి రెండు బోర్లు, టూ అండ్ హాఫ్ ఇంచ్ గల డిశ్చార్జ్ వాటర్ వచ్చే బోర్లు రెండు ఉన్నాయండి. అలాగే ఒక చిన్న రేకుల గెస్ట్ హౌసు, ఒక గేటు ఈ ల్యాండ్కి అందుబాటులో ఉంది. పొలం చుట్టూరు కూడా ఫినిషింగ్ ఉంది. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి ద్వారకా తిరుమల మండలం, వెస్ట్ గోదావరి జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉందండి. ఇక ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.